ఎవరెస్ట్ ఎంటర్టైన్మెంట్స్ పతాకం మీద శివనాగు దర్శకత్వంలో "నటరత్నాలు" ఇప్పుడే ట్రైలర్ చూశాను, చాలా బాగుంది. కాకపోతే మా సినిమా వాళ్ళు శివనాగుని కొడతారేమో అని మా డౌట్ మాత్రం ఉంది. కాకపోతే మళ్ళీ ఫినిషింగ్లో ఏదో చెప్పాడు, లేదు వాళ్ళు మంచోళ్ళే అని, లేకపోతే ఇతను వేసి ఉండేవాళ్ళు వాళ్ళు. మే 17th ఈ సినిమా రిలీజు. ప్రొడ్యూసర్ చంటి. జాతిరత్నాలంతా మంచి హిట్ కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సినిమా మీద సెటైర్ ఎప్పుడు బాగానే వర్కౌట్ అవుద్ది. కాస్టింగ్ బాగుంది, శివనాగు బాగా తీస్తాడు. కాకపోతే ఆయనకి ఇంకా మంచి బ్రేకులు రావాలి, రావట్లేదు. డెఫినెట్గా ఈ సినిమాతో మంచి బ్రేక్ రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the best entire team.
అందరికీ నమస్కారం. నా పేరు ఎస్వి రఘుబాబు. నేను లిరిక్ రైటర్ని. ఈ నర్రా శివనాగ గారి దర్శకత్వంలో 17వ తారీఖున రిలీజ్ కాబోతున్న "నటరత్నాలు" సినిమా ఒక suspense, comedy and crime thriller movie ఇది. ఇటువంటి తరహా సినిమాలు శివనాగ్ గారి దర్శకత్వంలో మొదటిసారి వస్తుంది ఇది. ఈ ప్రయోగాన్ని అందరూ కూడా సక్సెస్ చేసి బాగా వేసవి సెలవుల్లో వస్తున్నటువంటి పసందైన సినిమాని అందరూ కూడా ఆదరిస్తారని ఆశిస్తున్నాను. ఈ సినిమాలో హీరోయిన్గా Bigg Boss fame Inaya Sultana and casting కూడా రంగస్థలం మహేష్, తాగుబోతు రమేష్ అండ్ అర్జున్ తేజ, శేషాద్రి, టైగర్ శేషాద్రి వీళ్ళంతా కూడా చాలా బాగా పెర్ఫార్మెన్స్ చేశారు. సో ఈ సినిమా మంచి ఒక టర్నింగ్ పాయింట్ అవుతుందని, శివనాగ్ గారి దర్శకత్వంలో ఒక మైలురాయిగా నిలిచిపోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. సో ఈ నెల 17వ తారీఖున తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మరియు కర్ణాటకలో విడుదలవుతున్నటువంటి ఈ సినిమాని అందరూ కూడా వేసవి సెలవుల్లో కుటుంబ సమేతంగా చూసి సక్సెస్ చేస్తారని ఆశిస్తున్నాను.
ఎవరెస్ట్ ఎంటర్టైన్మెంట్స్ "నటరత్నాలు" ఈ మూవీ ఈ నెల 17వ తారీఖున మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల్లో, అట్నే బళ్ళారి, కర్ణాటక అన్ని ఏరియాల్లో ఈ సినిమా ఈ నెల 17వ తారీఖున ఫ్రైడే రోజు రిలీజ్ అవటం జరుగుతుంది.
అయితే ఏంటంటే ఈ సినిమాకి సహకరించిన డిస్ట్రిబ్యూటర్లందరికీ, వాళ్ళు రిలీజ్ చేస్తూ నాకు సహకరించిన డిస్ట్రిబ్యూటర్లందరికీ కూడాను, ఆల్ రెండు తెలుగు రాష్ట్రాల డిస్ట్రిబ్యూటర్లకి, ముఖ్యంగా రాధామాధవి ఫిలిమ్స్ రామకృష్ణ అన్నయ్య గారికి నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అట్లాగే ఈ నైజాం ఏరియా రిలీజ్ చేస్తున్న ఋషికేశ్వర ఫిలిమ్స్ ఎం వేణుగోపాల్ గారికి, ఎన్టీఆర్ శ్రీనివాసరావు గారికి, ఎన్టీఆర్ సింగ్ గారు కూడా చాలా సీనియర్ మోస్ట్ డిస్ట్రిబ్యూటరు, అట్లాగే అన్నయ్య రామకృష్ణ గారు కూడా చాలా సీనియర్ మోస్ట్ డిస్ట్రిబ్యూటరు. ఒక పెద్ద డిస్ట్రిబ్యూటర్స్ నుంచి ఈ సినిమాని నేను రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ, కర్ణాటకలోనూ అన్ని ఏరియాల నుంచి కూడా నేను అన్ని ఏరియాలకు నేను రిలీజ్ చేయటం చాలా సంతోషంగా, హ్యాపీగా ఉంది. 150 నుంచి 200 థియేటర్ల వరకు మన డిస్ట్రిబ్యూటర్లు ప్లాన్ చేసే సినిమాని రిలీజ్కి తీసుకొచ్చారు. 17వ తారీఖున ఈ సినిమా రిలీజ్ అవుతుంది. ప్రేక్షకులంతా చూసి డైరెక్టర్గా నన్ను, మా యూనిట్ని, మా ప్రొడ్యూసర్స్ని అందరినీ బ్లెస్ చేయాల్సిందిగా కోరుకుంటూ, ఈరోజు సీనియర్ ప్రొడ్యూసర్ సి కళ్యాణ్ గారు ఈ మన నటరత్నాల చిత్రాన్ని టీజర్ లాంచ్ చేయడం జరిగింది. మనస్ఫూర్తిగా అన్నయ్య సి కళ్యాణ్ గారికి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే నన్ను ఎప్పటి నుంచో చాలా సంవత్సరాలుగా అన్నయ్య నన్ను చూస్తూ ఉంటారు. అన్నయ్య నన్ను తమ్ముడు తమ్ముడు అంటూ చాలా ఆప్యాయంగా మాట్లాడుతూ నా సినిమాని ఎప్పుడు సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ ఉంటారు అన్నయ్య గారు. ఒక మంచి మనిషి, మనసున్న మనిషి సి కళ్యాణ్ గారు. ఆయన బ్లెస్సింగ్స్ మాకు ఎప్పుడు ఉంటాయి, ఉండాలి. లైఫ్ లాంగు సినిమా ఇండస్ట్రీలో ఉన్నంతకాలం మా అన్నయ్య కళ్యాణ్ గారు బ్లెస్సింగ్స్ మాకు ఉండాలని కోరుకుంటూ, మా అన్నయ్య కళ్యాణ్ గారు కూడాను చాలా హ్యాపీగా ఆయన కూడా ఎప్పటికీ ఇట్లాంటి మాలాంటి దర్శకుల్ని, అట్లాగే చిన్న నిర్మాతల్ని ఆయన ఎంకరేజ్ చేస్తున్నందుకు ఆయనకు మనస్ఫూర్తిగా మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈ చిత్రాన్ని ప్రేక్షకులంతా కూడా రేపు 17వ తారీఖు రిలీజ్ అయిన తర్వాత అందరూ కూడా ఈ చిత్రాన్ని చూసి ఆదరించి మా టీంని బ్లెస్ చేసి, అట్లాగే నిర్మాతలకి ఫైనాన్షియల్గా కూడా ఈ సినిమా మంచి డబ్బు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రేక్షకులందరూ కూడా మరొకసారి నేను మనస్ఫూర్తిగా వాళ్ళందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ చిత్రాన్ని ఎంకరేజ్ చేయండి. ఈ చిత్రంలో, ఈ నటరత్నాల చిత్రంలో big boss fame Inaya Sultana ఒక హీరోయిన్గా యాక్ట్ చేసింది. తర్వాత సుదర్శన్ రెడ్డి, రంగస్థల మహేషు, తాగుబోతు రమేషు, అట్లాగే ఒక కొత్త కుర్రాడు అర్జున్ తేజ, అట్లాగే విలన్గా టైగర్ శేషాద్రి గారు, వీళ్ళంతా కూడాను, అట్లాగే మన అర్చన, హీరోయిన్ అర్చన, వీళ్ళంతా కూడా మంచి కాస్టింగ్తో సినిమా చేయటం జరిగింది. ఒక మంచి టైం చూసుకొని సినిమాని రిలీజ్ చేద్దామని ఇప్పటివరకు మేము వెయిట్ చేశాము. కాబట్టి ప్రేక్షకులకి ఇది మంచి సినిమా అవుతుంది. యూత్ బాగా ఈ సినిమాని కనెక్ట్ అవుతారని మేము అందరం మా టీం అంతా కూడా నమ్మకంతో ఉన్నాము. ఈ సినిమా తప్పకుండా హిట్ చేస్తారు, సక్సెస్ చేస్తారు. మా అందరికీ రెండు తెలుగు రాష్ట్రాల మా ప్రజల.